Bollywood star hero, భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ నటుడిగా గుర్తింపు సంపాదించుకున్న ధర్మేంద్ర గారు తన 89 ఏళ్ల వయసులో వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కన్నుమూశాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటన అని చెప్పాలి. నిజానికి అవ్వడానికి బాలీవుడ్ సినిమా ఇండస్ట్రీకి చెందిన హీరోనే అయినప్పటికీ ఇతడు నటించిన సినిమాల ద్వారా యావత్ భారతదేశం మొత్తం ఇతన్ని హీమ్యాన్ అని పిలుస్తూ ఉండేవాళ్ళు. అలా ఒకటి కాదు, రెండు కాదు, 300కు పైగా సినిమాల్లో హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా చివరి వరకు నటిస్తూనే ఉన్నారు ఈ బాలీవుడ్ స్టార్ హీరో. అలాంటి ధర్మేంద్ర గారు పోయిన తర్వాత ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి విషయమే. ధర్మేంద్ర గారు హేమమాలిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆయనకి ఇద్దరు కూతుర్లు కలగడం, మరి ఆయన పెద్ద కూతురు మన Tollywood ఇండస్ట్రీకి కూడా హీరోయిన్గా పరిచయమైన ఈషా డియోల్ తన తండ్రి పోయిన తర్వాత ఏం చేసిందో ఆవిడ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మాట్లాడుకుందాం. ఇక ఈషా డియోల్ ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. ఎందుకంటే తల్లిదండ్రులు ఇద్దరు యావత్ చలనచిత్ర సీమ రంగంలోని స్టార్ హీరో హీరోయిన్లుగా ఇండస్ట్రీని షేక్ చేసిన వాళ్ళు అవ్వడంతో అలా వాళ్ళ సినీ వారసురాలిగా ఈమె కూడా హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. 2002లో కోయి మేరే దిల్ సే పూజ అన్న సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైంది. మొదటి సినిమా పెద్దగా గుర్తింపు రాలేదు, కానీ ఆ తర్వాత నటించిన సినిమాలు, ముఖ్యంగా ఈ సినిమా ద్వారా తనకి ఒక హైప్ అయితే వచ్చింది. హేమామాలిని ధర్మేంద్రల కూతురు కూడా బాలీవుడ్ ఇండస్ట్రీలో ఓ హీరోయిన్గా అడుగుపెట్టింది అంటూ. ఇక ఆ తర్వాత పలు సినిమాల్లో నటించినప్పటికీ నటించిన సినిమాలు రావాల్సినంత గుర్తింపు రాలేదు. కానీ ఈషా డియోల్ నటించిన సినిమాల్లో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ధూమ్ సినిమా ఈమెకి మంచి బ్రేక్నిచ్చిందని చెప్పాలి. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లోనూ, అంతేకాదు కేవలం హిందీలో మాత్రమే కాకుండా యువా సినిమా ద్వారా మన Tollywood ఇండస్ట్రీకి కూడా హీరోయిన్గా పరిచయం అయింది. అలాంటి ఈషా డియోల్ హీరోయిన్గా రాణిస్తున్న రోజుల్లోనే భరత్ దట్కాని అనే ఓ బిజినెస్ మ్యాన్ని కుటుంబ సభ్యులు సన్నిహితుల సమక్షంలో ముంబైలో పెళ్లి చేసుకుంది. ఇక పెళ్ళైన దాదాపు 12 ఏళ్ల తర్వాత, అంటే ఇద్దరు కూతుళ్ళు పుట్టిన తర్వాత మనస్పర్ధల కారణంగా ఈవిడ కూడా భర్తతో విడాకులు తీసుకుంది. ఇదిలా ఉంటే ఈషా డియోల్ హీరోయిన్గా బాలీవుడ్ ఇండస్ట్రీకి సుపరిచితురాలు, మన తెలుగు ఇండస్ట్రీకి కూడా సుపరిచితురాలే అయినప్పటికీ ముఖ్యంగా ధర్మేంద్ర హేమామాలినీల కూతురుగా ఈవిడికి మంచి గుర్తింపు అయితే ఉంది. మరి అలాంటి ఈషా డియోల్ తన తండ్రి గురించి పోయిన తర్వాత ఎమోషనల్గా ఆవిడ పెట్టిన పోస్ట్, ఆయన ఉన్న రోజుల్లోనే ఇచ్చిన ఇంటర్వ్యూల ద్వారా వెలుగులోకి వచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు ధర్మేంద్ర గారు పోయిన తర్వాత నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. ఇక ఈషా డియోల్ హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి రాణిస్తున్న తొలినాళ్లలో ఎన్నో మీడియా ఛానల్స్కి రకరకాల ఇంటర్వ్యూలు ఇస్తూ వచ్చింది. అలాంటి ఇంటర్వ్యూలో అప్పట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిన ఒక విషయమే అసలు ఆమె తండ్రి మరియు స్టార్ హీరో అయిన ధర్మేంద్ర గారికి తనని హీరోయిన్గా ఇండస్ట్రీలోకి తీసుకురావాలన్న ఆలోచనే లేదట.
ఓ పక్క తాను, తన భార్య, అంతేకాకుండా తన ఇద్దరు కొడుకులు అయిన బాబీ డియోల్, సన్నీ డియోల్లు అప్పటికే ఇండస్ట్రీలో హీరోలుగా అడుగుపెట్టి రాణిస్తూ, మరోపక్క తల్లిదండ్రులు ఇద్దరు భారతదేశ చలనచిత్ర సీమ రంగాన్ని శాసించే నటీనటులు అయినప్పటికీ వాళ్ళ కూతురైన ఈషా డియోల్ మాత్రం బాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగు పెడతాను అంటే ధర్మేంద్ర గారు ఒప్పుకోలేదట. పైగా ఆయన ఉద్దేశం వల్ల 18 ఏళ్ళు రాగానే చక్కగా పెళ్లి చేసుకొని ఇంటిని సంసారాన్ని నడుపుకుంటూ ఓ సగటు గృహిణిగా ఉండాలనే కోరుకున్నాడట. పైగా ఆయన ఎప్పుడూ చాలా పద్ధతి సాంప్రదాయాలుగా ఒక ఆర్థడాక్స్ కుటుంబంలో ఉన్న ఓ సగటు మధ్యతరగతి తండ్రి ఆలోచనలే ఉండేవట. ఇక ఒకానొక సందర్భంలోనే ఈషా డియోల్ తాను ఇండస్ట్రీలోకి అడుగు పెడతాను అంటే ధర్మేంద్ర గారు వద్దని చెప్పడం అది తనకి నచ్చలేదు. ఎందుకు ఓ పక్క నువ్వు అమ్మ ఇద్దరు స్టార్ హీరో హీరోయిన్లుగా లెజెండరీ యాక్టర్స్ అయితే, మరోపక్క తన ఇద్దరు అన్నలు కూడా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టినప్పుడు తాను ఎందుకు ఇండస్ట్రీలోకి అడుగు పెట్టకూడదు అంటూ ధర్మేంద్ర గారిని క్వశ్చన్ కూడా చేసిందట. కానీ ధర్మేంద్ర గారికి మాత్రం అవన్నీ అనవసరం, నువ్వు హీరోయిన్గా రావడం మాత్రం నాకు ఇష్టం లేదు అంటూ చెప్పేశాడు. పైగా ధర్మేంద్ర గారు ఎలా ఆలోచించేవారు అంటే ఆయన ఇంట్లో ఉండే సమయానికి ఆయన ఇద్దరి కూతుళ్ళు కూడా సల్వార్ కమీజ్ వేసుకుని కూర్చునే వాళ్ళట. అలా ట్రెడిషనల్గా సాంప్రదాయ పద్ధతిలోనే ముఖ్యంగా పంజాబీ కుటుంబ నేపథ్యంలోని ఆడవాళ్ళు ఎలా ఉంటారో అలాగా తన కూతుళ్ళు ఉండాలని అనుకునేవారట. పైగా హేమమాలిని కూడా ఒకానొక సందర్భంలో చెప్తూ తన భర్త చాలా సాంప్రదాయ పద్ధతుల గురించి, ముఖ్యంగా పద్ధతులు ఆచార వ్యవహారాల్లో చాలా ఖచ్చితంగా ఉంటాడని, పంజాబీ సాంప్రదాయ పద్ధతిలో కనిపించాలని అనుకునేవారని, పైగా తన ఇద్దరు కూతుళ్ళు కూడా తండ్రి ఇంటికి వస్తున్నాడు అనేసరికి అప్పటి వరకు ఎలా ఉన్నా ఇంటికి వచ్చే సమయానికి ఇద్దరు చాలా పద్ధతిగా పంజాబీ దుస్తుల్లో కనపడేవాళ్ళు అంటూ హేమామాలిని కూడా చెప్పుకురావడం జరిగింది.
అప్పటి జనరేషన్కి తగ్గట్టు కాకుండా ఇంట్లో.
ఇక ఈషా డియోల్ తన తండ్రి తీసుకున్న నిర్ణయాన్ని కాదని తను మాత్రం హీరోయిన్గా అడుగు పెడతాను అని తండ్రి నిర్ణయానికి వ్యతిరేకంగానే తల్లి ఓ పక్క సపోర్ట్ చేస్తూ రావడంతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి 2002వ సంవత్సరంలో అడుగుపెట్టింది. కానీ తండ్రి ఆ విషయాల్లో తనని అంగీకరించకపోయినప్పటికీ తర్వాత హీరోయిన్గా రాణిస్తూ ఉంటే తన నటనని చూసి మెచ్చుకునేవాడట. పైగా ఎన్నో సలహాలు కూడా ఇచ్చేవాడట. తన మీద ఎన్నో కవితలు కూడా రాసేవాడట. అలా తన తండ్రి తనకి గైడ్గా, ఫిలాసఫర్గా, ఓ ఫ్రెండ్గా ఉండేవాడని, ఎన్నో రకరకాల విషయాల గురించి తనతో కూర్చొని మాట్లాడుతూ ఉండేవాడని, అలాంటి తన తండ్రిని కోల్పోవడం నిజంగా దురదృష్టం. ఇక మా నాన్న లేని లోటు ఎవరూ తీర్చలేనిది అంటూ ఈషా డియోల్ కూడా కన్నీరు మున్నీరు అవుతూ ఎమోషనల్ అయిపోతూ ఆవిడ పెట్టిన పోస్ట్ కూడా నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చింది. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి ధర్మేంద్ర గారు పోయిన తర్వాత ఆయన కుటుంబ నేపథ్యానికి సంబంధించిన విషయాల్లో ఆయన మొదటి భార్య, ఆమె కుటుంబ నేపథ్యం, తర్వాత హేమామాలిని గురించి, అంతేకాకుండా మొట్టమొదటిసారిగా ఆయన పెద్ద కూతురు Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్గా పరిచయం అయిన ఈషా డియోల్ గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.